నమస్తే, SR7TV news కి స్వాగతం. ఇందిరమ్మ ఇళ్ళను పరిశీలించిన జిల్లా కలెక్టర్. వనపర్తి జిల్లా కేంద్రంలో ఇందిరమ్మ ఇళ్ళకు మంజూరీ పత్రాలు అందుకొని కూడా ఇంకా ఇళ్ళు ప్రారంభించని వారు త్వరగా ప్రారంభించి నిర్మాణాలను వేగవంతం చేసేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదర్శం సురభి ఆదేశించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ వనపర్తి మండల పరిధిలోని చందాపూర్, చిట్యాల గ్రామంలో కొనసాగుతున్న ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణ పనులను పరిశీలించారు. కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ళకు మంజూరీ పత్రాలు అందుకొని కూడా ప్రారంభించని వారు త్వరగా ప్రారంభించి నిర్మాణాలను వేగవంతం చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇళ్ళు నిర్మించుకుంటున్న వారికి దశల వారీగా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందన్నారు. SR7TV NEWS CHANNEL Wanaparthy జిల్లా స్టాఫర్ రిపోర్టర్ సయ్యద్ ముజిబాలి.
ఇప్పుడు ఒక పెయింటింగ్ చేసిన తర్వాత ఇంకో కోట్.
ఎవరండి
ఇటు రండి ఇద్దరు. బ్రహ్మ.
ఎంత ఖర్చు అయింది మీకు ఇది కట్టడానికి?
ఇది మా పొలం.
మీ సొంత పట్టా భూమి?
మా సొంత పట్టా భూమి. ట్రాన్స్పోర్ట్ ఒకటి పెట్టుకున్నాం సార్, 1200 రూపాయలు.
వీళ్ళకి టాయిలెట్ లేదా? టాయిలెట్ ఎక్కడ కట్టుకుంటారమ్మా?
మెట్ల కింద కట్టుకుంటాం. మళ్ళా ఆఫీస్ చేస్తున్నా 1 లక్ష రూపాయలైనా.
మొత్తం ఫైనాన్స్ తోని వాళ్ళే కట్టాలి.
కట్టడానికి కూడా
మేస్త్రి కూడా ఎంత తీసుకున్నాం?
మొత్తం ఇల్లు మొత్తం తీసుకున్నాం.
మొత్తనా లేకుంటే?
ఇప్పుడు మీరు చేసినారా చేయలేదా? నాకు అది చెప్పండి, నాకు కథలు చెప్పకండి. బుక్ చేసినారా చేయలేదా? ఎస్ are no అంటే.
పెట్టేసి.